సాహిత్యాభిమానులకి స్వాగతం. ఈరోజు ఒక వ్యాసంతో మీ ముందుకు. శీర్షిక ఒక్క రజనీ ఒకే ఒక్క రజనీ. లలిత గీతం అనగానే మనకు చప్పున గుర్తుకు వచ్చేవారు శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు. వీరి గురించి డాక్టర్ రొంపిచర్ల భార్గవి గారు రచించిన వ్యాసం ఇది. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై రెండున బాలాంత్రపు రజనీకాంతరావు గారు భౌతికంగా మనల్ని వదిలి వెళ్ళిన రోజున వారి కుటుంబానికి సన్నిహితురాలైన డాక్టర్ భార్గవి గారు బాలాంత్రపు రజనీకాంతరావు గారి స్మృతిలో వ్రాసిన వ్యాసం ఇది. ఈ వ్యాసం బీబీసీ తెలుగు న్యూస్ డాట్ కాంలో శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారికి నివాళిగా వచ్చింది. వృత్తిరీత్యా వైద్యురాలైన భార్గవి గారు ప్రవృత్తిరీత్యా గొప్ప చదువరి, సాహిత్యాభిలాషి, కళాభిమాని, ప్రచురణకర్త, గాయని. ఎంతోమంది ప్రముఖుల జీవితాలను గురించి చదివి స్పందించి వారి జీవితాలను గురించి వీరు రాసిన వ్యాసాలు అలా కొందరు పుస్తక రూపంలో వెలువడ్డాయి. వీరి ప్రచురణ సంస్థ బదరీ పబ్లికేషన్స్ ద్వారా వివిధ విషయాల మీద, వ్యక్తుల మీద, పుస్తకాల మీద రాసిన వ్యాసాలు ఒక భార్గవి పేరుతో పుస్తక రూపంలో వెలువరిచారు. అలాగే బదరీ పబ్లికేషన్స్ ద్వారా ప్రముఖ వైద్యులు డాక్టర్ చాగంటి సూర్యనారాయణమూర్తి గారు రాసిన డాక్టర్ కథ పుస్తకాన్ని, బహుముఖ ప్రజ్ఞాశాలి విఏకే రంగారావు గారు వార్త దినపత్రికలో ఆలాపన కాలంలో రాసిన వ్యాసాలని ఆలాపన పేరుతోనూ, కస్తూరి నరసింహమూర్తి గారి ఉమర్ ఖయాం రుబాయిలకు తెలుగు అనువాదం మధుకన్య, ఠాగూర్ గీతాంజలికి డాక్టర్ భార్గవి గారి అనువాదం గీతాంజలి, చలం లేఖలు తారకానికి ఇవి కూడా బద్రీ పబ్లికేషన్స్ ద్వారా పుస్తక రూపంలో వెలువడ్డాయి. మరి వినండి బాలాంత్రపు రజనీకాంతరావు గారి గురించి రొంపిచర్ల భార్గవి గారు రాసిన వ్యాసం ఒక్క రజనీ ఒకే ఒక్క రజనీ.
ఇవాళ పొద్దున్నే ఆరు గంటలకు మోగిన ఫోన్తో మెలకువ వచ్చింది. అటువైపు నుండి రజనీ గారి కోడలు ప్రసూన, భార్గవి మావయ్య గారు వెళ్ళిపోయారయ్యా అనగానే మనసు ఒక్కసారిగా బాధాతప్తమైంది. రజనీ అని పిలుచుకునే బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఒక వ్యక్తి కాదు, ఆయన దగ్గరున్నది ఒక కళ కాదు. ఆయన ఒక రచయిత, వాగ్గేయకారుడు, రేడియో కళాకారుడు, సినీ పాటల మాటల రచయిత, సంగీత దర్శకుడు. ఇలా పదహారు కళలతో వెన్నెల విరబూసే పూర్ణచంద్రుడాయన. అలాంటి రజనీ గారితో నా పరిచయం ఎలా మొదలైంది అని ఆలోచిస్తే, రెండు వేల మూడులో విఏక రంగారావు గారి వ్యాస సంకలనం ఆలాపన ప్రచురణ సందర్భంగా ఆయన దగ్గరికెళ్ళి కూర్చోవడం, తెలియని సమాచారం తెలుసుకోవడం చేస్తూ ఉండేదాన్ని. అప్పట్లో ఆయనకు వృద్ధాప్యంలో ఉండే సమస్యలు ఉన్నా కొంతవరకు స్పష్టంగా మాట్లాడటం, పాడటం చేసేవారు. ఆయన గొప్పతనం ఏంటో తెలియకపోయినా గొప్పవాడు అని అందరూ అనుకుంటారని తెలుసు. అలా వెళ్ళి కూర్చుని మాట్లాడే సందర్భాల్లో సూర్యుని వెలుగు తొలిపొద్దులో సన్నగా చిన్న వెలుతురుగా మొదలై క్రమంగా ఎలా ప్రచండమైన కాంతిగా మారుతుందో అలా ఆయన బహుముఖ ప్రజ్ఞా విశేషాలు నెమ్మది నెమ్మదిగా అవగాహనకు వచ్చాయి నాకు. ఈనాటికి ఆయన ప్రతిభను కొలిచే కొలమానాలు నా వద్ద లేవనే విషయం నాకు తెలిసినా, ఆయన రచనల్లోని పదబంధాల్లో కనిపించే సాధారణత్వం, సంక్లిష్టత, ప్రాచీనత, ఆధునికత, అచ్చ తెలుగు మాటలు, సంస్కృత భూయిష్టమైన సమాసాలు, ఇలా పరస్పర విరుద్ధమైన విషయాలు ఒకే చోట ఒనగూడటం అత్యంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అవి స్వాతంత్ర్యం పొందిన తొలి ఉద్విగ్న క్షణాలు. పండిట్ నెహ్రూ ఉపన్యాసం తర్వాత మ్రోయింపు జయభేరి అని టంగుటూరి సూర్యకుమారి తెలుగు నేలను ఉద్వేగంతో ఊపేశారు. ఆ పాట రాసింది, స్వరపరిచింది బాలాంత్రపు రజనీకాంతరావు. అదే ఊపులో మరింత ప్రాముఖ్యం పొందిన మాదీ స్వతంత్ర దేశం గేయ రచన, స్వర దర్శకత్వం కూడా ఆయనదే. అప్పటి నుండి అంతిమ ఘడియల దాకా ఆయన తన పాటలాగే జీవించారు. ఎన్నో ప్రయోగాలు చేశారు. తెలుగు సాహితీ సంగీత మాగాణంలో నిండైన కృషి చేశారు. తనదైన ముద్ర వేశారు. ఇంతటి ప్రతిభ ఆయనకు ఎలా కలిగింది? ఆయన పుట్టుక, పెంపకం, ఇంకా ఇతర ప్రభావాలు ఏమిటి అని పరిశీలిస్తే, తండ్రి బాలాంత్రపు వెంకట్రావు వెంకట పార్వతీశ కవులలో ఒకరు. వీరి నుంచి ఆయనకు కవిత్వం పుట్టుకతోనే సంక్రమించిందని, తర్వాత తర్వాత పింగళి లక్ష్మీకాంతం గారిని తన గురువుగా చెప్పుకునేవారని చెబుతారు. ఆయన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో జన్మించిన ప్రాథమిక విద్య అంతా తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురంలో జరిగింది. పిఠాపురంతో అనుబంధం ఎక్కువ. అదే తన ఊరని ఆయన చెబుతారు. తర్వాత కాలేజీ చదువు కాకినాడలోనూ, తెలుగు, సంస్కృతం ప్రధాన విషయాలుగా బిఏ ఆనర్స్ విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలోనూ చదివారు. తన తొమ్మిదో ఏట నుండే సంగీతం పాడుతూ ఉండేవారట. ఆయన గురువు మండా కృష్ణమూర్తి అని, అలాగే మేనమామగారి దగ్గర కూడా సంగీతం నేర్చుకున్నారని చెబుతారు. పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి ప్రాంతంలో ఇరవై ఏళ్లప్పుడు ఆల్ ఇండియా రేడియో సంస్థలో ఉద్యోగంలో చేరారు. అప్పటి నుంచి రిటైర్ అయ్యే వరకు దేశంలోని వివిధ ప్రాంతాల్లోని కేంద్రాల్లో పనిచేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రేడియో స్టేషన్ డైరెక్టర్గా రిటైర్ అయ్యారు. రేడియోలో ఆయన ప్రవేశపెట్టిన ప్రక్రియలు, చేసిన ప్రయోగాలు తలుచుకుంటేను, అవన్నీ ఒక్క మనిషి చేశాడనుకుంటేను కళ్ళు తిరిగిపోతాయి. భక్తి రంజనలో వినపడే సూర్యస్తుతి ఒక్కదాని గురించి రాయడానికే బోలెడంత సమయం పడుతుంది. అందులో వినపడే కంఠాలు ఎంత వైవిధ్యంగా ఉంటాయో. ఆదిత్య హృదయం, సంప్రదాయ కీర్తన, సూర్యస్తుతి అన్నింటినీ కలిపి అల్లిన కదంబమాల అది. ఎంత అద్భుతంగా ఉంటుందో వింటుంటే. అలాంటివెన్నో ప్రయోగాలు, సంగీత రూపకాలు, యక్షగానాలు, నాటికలు, సంగీత శిక్షణ, ఉషశ్రీ గారి ధర్మ సందేహాలు, ఈ మాసపు పాట, బావగారి కబుర్లు, ఇంకా ఎన్నో కార్యక్రమాల రూపకర్త ఆయన. వీటికి సంబంధించిన రచనలు చేయటం, ట్యూన్లు కట్టడం ఒక ఎత్తు, వాటిని గాయని గాయకులతో, వాద్య బృందంతో నిర్వహించడం ఒక ఎత్తు. ఆయన రేడియో తరపున రచయిత చలంగారిని చేసిన ఇంటర్వ్యూ ఈనాటికి కూడా అపురూపమైనదిగా పరిగణిస్తారు. ఆయన వివాదరహితుడు. అన్నేళ్లు రేడియోలో పనిచేసినా తోటి ఉద్యోగులు కానీ పరిచయస్తులు కానీ ఆయనను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విమర్శించడం నేనెరగను. బాలమురళి, బాలసరస్వతి, శ్రీరంగం గోపాలరత్నం, ఎస్ రాజేశ్వరరావు, టంగుటూరి సూర్యకుమారి వీరందరి చేత లలిత సంగీతం పాడించారు. తాను సినిమా రంగంలో పూర్తిగా నిలదొక్కుకోకముందు రజనీ గారు రేడియోలో ఇచ్చిన అవకాశాలు చాలా ఆదుకున్నాయని ఘంటసాల చెబుతారు. లలిత సంగీతానికి చాలా ప్రాచుర్యం కల్పించిన వారు రజనీ.
రాజేశ్వరరావు, బాలసరస్వతి జంటగాను విడివిడిగాను రజనీ గేయాలు చాలా పాడారు. అవి మంచి పాపులర్ అయ్యాయి కూడా. చల్లగాలిలో, ఓ విభావరి, కోపమేల రాధ, పోయిరావే కోయిల మొదలైనవి వాటిలో కొన్ని. ఇంకా ఆయన పనిచేసిన సినిమాలు రాశిలో తక్కువైనా వాసిలో ఎక్కువే. మొదటగా చేసిన సినిమాలు జగన్నాథ్ గారి తారుమారు, భలే పెళ్ళి. ఆయన భార్య సుభద్ర గారి చేత జో అచ్యుతానంద పాడించారు. తరువాత గృహప్రవేశం సినిమాకు పాటలు రాశారు. లక్ష్మమ్మకు పాటలు రాశారు. స్వర్గసీమలో ఓ పావురమా పాట ట్యూను ఈయనవే. మానవతి, పేరంటాల్లో పాటలు రాశారు. బంగారు పాపలో తాధిమి తకధిమి తోల్బొమ్మ అంటూ మాధవపెద్ది పాడింది అద్భుతమైన పాట.
తాజిమి తక జిమి తోల్ బొమ్మ దీని తమాస చూడవే కీల్ బొమ్మ.
రాజమకుటంలో పాటలు కొన్ని, ఊరేది పేరేది ఓ చందమామ అనే రాగమాలిక ఎంత బాగుంటుందో నేను చెప్పలేను. సినిమాల్లో రాసేటప్పుడు చాలా వరకు నాగరాజు, తారానాథ్, నళిని వంటి మారుపేర్లతో రాసేవారు, రేడియో ఉద్యోగానికి భంగం రాకుండా. కొన్ని సినిమాలకు సంగీత దర్శకులుగా వేరే వాళ్ళ పేర్లుండేవి, కానీ బాణీలు ఈయనవే. అంటే వాళ్ళు ఆర్కెస్ట్రైజేషన్ చేసి రికార్డు చేసేవారన్నమాట. ఆయన సంగీత దర్శకత్వంలోని విశేషమేమంటే ఆయనకు శాస్త్రీయ సంగీతం తెలుసు, సంప్రదాయ సంగీతం తెలుసు, జానపద ధోరణులు ఎరిగి ఉన్నారు. సూఫీ సంగీతం, అరేబియన్ పోకడలు, బెంగాలీ వరుసలు, రవీంద్ర సంగీతం, మరాఠీ మట్లు, హిందుస్థానీ పట్లు, గజల్ సంగీతం ఇవన్నీ అలవోకగా ఎలా సాధించారో తలుచుకుంటే పిచ్చెక్కిపోతుంది. అందుకే ఆయన బాణీలు ప్రత్యేకంగా అనుకరణకు సాధ్యం కాకుండా నిత్య నూతనంగా ఉంటాయి. రచయితగా ఆయన రాసిన పుస్తకాలు: శతపత్ర సుందరి, మూడొందలకు పైగా లలిత గీతాలు, విశ్వవీణ సంగీత రూపకాలు, మువ్వగోపాల పదాలు ఇంగ్లీష్లో, చతుర్భాణి, రామదాసు క్షేత్రయ్య జీవిత చరిత్రలు, ఏకాంత సేవ ఇంగ్లీష్, ఆంధ్ర వాగ్గేయకార చరిత్రము. ఇందులో ఉన్న సమాచారం చాలా విలువైంది. అందుకే కాలానికి నిలిచే పుస్తకం అది.
వివిధ పత్రికల్లో సంగీతం గురించి వ్యాసాలు, విమర్శలు రాసేవారు. కొన్నిసార్లు సారంగదేవ, పూష అనే మారుపేర్లతో కూడా రాసేవారు. ఇక గేయ రచయితగా ఆయన రాసిన పాటలు పరిశీలిస్తే ఆయన ప్రతిభకు ఆశ్చర్యం వేస్తుంది. హాయిలో నేల ఎదకింత హింస, తీయ పాటలో బాధేల వంశీ అని రాసిన కవి హృదయంలో ఎంత కవిత్వం పలికితే ఆ మాటలు వెలువడి ఉంటాయి అనిపిస్తుంది.
పాటలో బాధేల
మన ప్రేమ సస్య సౌందర్య సీమల్లో ప్రభవించి ప్రభవించి నమ్ర మరుసీమ మగునో కమ్ర సుమధామ మగునో.
మన ప్రేమ సస్య సౌందర్య భూములలో ప్రభవించి
ఒక నెగిటివ్ థింకింగ్ వెంటనే పాజిటివ్ థింకింగ్.
ప్రభవించి నమ్రమరుసీమ మగునో.
ప్రభవించి కమ్రసుమధామమగునో.
ఆ సంస్కృత సమాసాలు చూశారుగా. చల్లగాలిలో తూలిరాలు వట పత్రములపై తేలితేలిపడు అడుగులవే, పూలతీవ పొదరిండ్ల చాటుగా పొంచి చూచు సిఖిపించమదే అనగానే ఒక దృశ్యం ఆవిష్కృతమవుతుంది.
తూలిరాలు వటపత్రములపై తేలి తేలి పడు అడుగులవే, పూల తీవ పొదరిండ్లు మాటుగా పొంచి చూచు సిక్కి పింజమదే.
లలిత గీతాల కథ ఇలా ఉంటే సినిమా పాటల్లో కూడా ఓ మలయ పవనమా పాటలో తొలి జన్మల వలపుల్లో తొరిపిన తేనియలు అనడం, ఊరేది పేరేదిలో తరిపి వెన్నెలల దొరరారా అనడం నాకు భలే విచిత్రంగా అనిపించింది. తరిపి వెన్నెల అంటే పౌర్ణమికి ముందొచ్చే తెల్లటి వెన్నెలట. ఇంకా చెప్పాలంటే అన్నమయ్య పదాలకు ట్యూన్ చేసి రేడియోలో పాడించి ప్రచారం చేసింది మొట్టమొదట ఆయనేనట. రమ్మనవే మాని రచనలు బాలసరస్వతి, విన్నపాలు వినవలే భానుమతి, నాకుంజెప్పరే వలపు నలుపో తెలుపో శ్రీరంగం గోపాలరత్నం.
వలపు నలుపో తెలుపో మూకి పోవగరాదు అయ్యో కొండ.
ఆయన రాగనిర్దేశం కూడా చెప్పుకోతగినది. అరుదైన రాగాలను తీసుకుని పాటలు ట్యూన్ చేస్తారాయన. ఉదాహరణకి రసాళి రాగంలో తన పంతమే అనే పాట మానవతి సినిమాలో బాలసరస్వతి చేత పాడించారు.
వాగధీశ్వరిలో అన్నమయ్య పదం నాకుంజెప్పరే శ్రీరంగం గోపాలరత్నంతో పాడించారు. ప్రాచీన రాగాలైన ఆంధ్రి, దేవసాళగం రాగాల గురించి పరిశోధన చేసి వాటిని ప్రాచుర్యంలోకి తెచ్చారు. పిల్లల కోసం జేజిమామయ్య పాటలు రాసి పాడించారు. దేశభక్తి గీతాలు ఆయన రాసినవి సూర్యకుమారి నోట మాదీ స్వతంత్ర దేశం, మ్రోగింపు జయభేరి వింటుంటే రక్తం ఉప్పొంగుతుంది. ఇలా రజనీ గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పాల్సిందెంతో మిగిలే ఉంటుంది. శ్రీశ్రీ చెప్పిన చెంచాతో సముద్రాన్ని తోడసాధ్యమా అన్న మాట గుర్తొస్తుంది. గత పదిహేనేళ్లుగా వారి కుటుంబంతో పెనవేసుకున్న అనుబంధం వల్ల కొంత సమీపంగా ఆయన్ను గమనించడానికి వీలైంది. నేనెప్పుడు వెళ్ళినా ఏదో ఒక పుస్తకం చదువుతూ ఉండేవారు. ఇంట్లో ఏ సంగీత సాహిత్య కార్యక్రమం జరిగినా ఆయన సమక్షంలో జరిగేది. ఎంతసేపైనా అలా కూర్చునే ఉండేవారు. అయ్యో పెద్దాయన ఇబ్బంది పడుతున్నారేమో అని మేమెవరన్నా అనుకుంటే, లేదు ఆయనకిష్టం ఇలాంటివి అని చెప్పేవాళ్ళు. ఆయన కూడా లేవడానికి ఇష్టపడకపోవడం గమనించాను. ఎవరొచ్చి పిలిచినా పలక్కుండా ఉండటం కొంత ఆందోళన కలిగించినా, శతపత్ర సుందరుడు శతాధిక సుందరుడు అవుతాడులే అనే ధీమాతోనే ఉన్నాం అందరం ఈ రోజు వరకు. ఇంటికి వచ్చిన వాళ్ళు నేనెవరో చెప్పండి అని, ఏది ఒక పాట పాడండి అని పరీక్షలు పెడుతూ ఉండేవారు. ఒక వారం క్రితం వరకు కూడా ఆయన ఈ పరీక్షల్లో ఎప్పుడూ నెగ్గుతూనే ఉండేవారు. ఏటొచ్చి మొన్న శ్రేయ రామనాథ్ ఆయన పాటలతో కచేరీ చేసినప్పుడే ఆయన కుర్చీ ఖాళీగా ఉండటం. లోకమంతా గొప్పవాడని మంచివాడని కీర్తించి ప్రేమించడం వేరు, తన సహాయకులు దగ్గరగా మసిలిన వారు ఆ మాటలు అనడం వేరు. ఆయనని కన్న తండ్రిలా కంటికి రెప్పలా చూసుకుంది ప్రసూన. నిజంగా ఈ విషయంలో ఆయన చాలా అదృష్టవంతుడు. అలాంటి కోడలు అందరికీ దొరకదు. గాఢకాలాగ్ని కీలలలోన తపించి తపించి దగ్ధ తరుకాండమగునో ముగ్ధ మధుభాండమగునో మన ప్రేమ అనే పాట వింటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఎవరు రాస్తారిలా, మావయ్య గారు తప్ప అంది ప్రసూన.
అలా మేమందరం కదలకుండా ఉన్న ఆయన్ని చూస్తూ కళ్ళు తుడుచుకుంటూ అటూ ఇటూ మొహం చాటు చేసుకుంటూ తిరుగుతుంటే ఆయన నిన్నాళ్ళు తల్లిలా చూసుకున్న భ్రమరాంబ ఒకచోట కూలబడి బావురుమంది. ఇన్నాళ్ల నా స్నేహం ఈ రోజుతో తీరిపోయిందమ్మా. అయ్యగారికి అన్నం పెట్టాలని ఎక్కడికెళ్ళినా పెందలాడే తిరిగొచ్చేదాన్ని. నా మొహంలో ఏమాత్రం చిరాకు కనపడినా ఆయన బాధపడతారమ్మా. అందుకే డైపర్ మార్చేటప్పుడు కూడా నవ్వు మొహంతోనే ఉండేదాన్ని. ఎవ్వరినీ బాధ పెట్టడం ఆయనకిష్టం ఉండదమ్మా అని ఏడుస్తోంది. భ్రమరాంబకి ఆయన పాటల సౌందర్యము, ఆయన గొప్పతనము తెలియకపోవచ్చు. కానీ ఒక మనిషిగా ఆయన ఎంత ఉన్నతుడో ఆమె గ్రహించింది. అది చాలదా? ఆ ఆవరణంతా రజనీ పాటల పరిమళంతో గుబాళిస్తూ ఒక ఉత్సవం జరుగుతున్నట్టుగా ఉంది. రజనీ ఆత్మ విశ్వాంతరాళంలో పరిభ్రమిస్తూ ఓ విభావరి అని పాడుతున్నట్టుగా ఆయన గానం విశ్వగానంగా మారినట్టుగా అనిపిస్తోంది.
O Vibhavari, that is the theme song of this program, isn't it? Vibhavari. Vibhavari, if you refer to the dictionary, Vigata Bhavari, భా అంటే లైట్, అమావాస్యకి విభావరి అని డిక్షనరీలో ఉంటుంది. నేను ఈ పాట రాసేసాను. మా అంకులు ఏమిరా విభావరి అని చెప్పి డిక్షనరీలో ఉందిరా, విభావరి అని చెప్పేటేమిటి అని చెప్పి అడిగారు అనమాట అంకులు. అంటే విశేష భావరి కూడా ఉంది, విగతయ కాదు. వి అనే దానికి సంస్కృతంలో గ్రామర్లో దానికి విశేష ఉంది, విగత ఉంది. అంచేత విశేష భా, భా అంటే కాంతి, విశేష కాంతి కలది ఈ నైటు. అందులో పూర్ణిమ రాత్రికి అమావాస్యకి ఎంత చెందుతుందో పూర్ణిమకి కూడా అంతే చెందుతుంది. అల్టిమేట్ అనాలిసిస్లో పూర్ణిమ అమావాస్య రెండు ఒకటేను, వెలుగు లైటు రెండు మా పరమాత్మలో కలుస్తాయని చెప్పి వేదాంతం చెప్పేసరికి ఓరి అని చెప్పి మా అంకుల్ వీప్ బాది. ఇందులో ఒక ఒక రహస్యం ఉంది, అంటే సృష్టి రహస్యం లాంటిది. ఈ ధరణి తలం అనేటటువంటి ఒక మంటపంలో తన ప్రియుణ్ణి కలుసుకోవడానికి రాత్రి అనేటటువంటి ఒక అభిసారిక ఒక ఆమె ఆ మంటపం చుట్టూ తిరుగుతోందిట. ఈ రాత్రి మనకు రోజు వస్తుంటుంది కదండి, రాత్రి అయ్యేసరికి వచ్చేస్తుంటుంది. అందులో మళ్ళీ పదిహేను రోజులు అయ్యేసరికి మళ్ళీ వెలుగు చీకటి వెలుగు చీకటి అని మేలు ముసుగేసుకుంటుంది చీకటి నాడు, వెలుగు వెన్నెల ముసుగేసి ఉంటుంది పూర్ణిమ నాడు. ఇవి తిరిగి తిరిగి ఈ మన ధరణీతలం అనేటటువంటి ఈ మంటపంపై ఎవరికో ఎవరి కోసం వెతుకుతోంది ఈవిడ? ఆ ప్రియుడు ఎవరు? ఆయన దొరకకుండా ఉండడం మూలాన్న యుగయుగాలుగా తిరుగు తిరుగు తిరుగుతోంది ఈ ఈ ప్రేయసి ఈ మంటపం చుట్టూను అని చెప్పి ఆ ప్రేయసిని పిలుస్తున్నాడు పోయెట్టు.
ఇది భూగోళంలోంచి యువతలకి కవి వచ్చేసి, అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని పాటలు అలాంటివి రాస్తున్నాను, భూగోళంలోంచి యువతలకు వచ్చేసి ఆ భూమిని వాటినన్నింటినీ ఒక ఒక పాత్ర కింద ప్రశ్నించడం అన్నమాట. ఓ ఓ విభావరి, ఓ విభావరి, ఓ విభావరి, ఓ విభావరి, నీహార హీర నీలాంబరధారిణి మనోహారిణి, ఓ విభావరి, నీ చంచల చలంచల నిభృత స్వప్న సీమలలో, నీ చంచల చలంచల నిభృత స్వప్న సీమలలో ఎలా భయ ఛాయ జలమేల సౌఖ్య రోచలీల, ఎలా భయ ఛాయ జల మేల సౌఖ్య రోచిలీల, ఓ ఓ ఓ విభావరి, ఓహో విభావరి, సంతత శాంతత రంగిణి మదభర యువకురంగిణి, సంతత శాంతత రంగిణి మదభర యువకురంగిణి, ఎలా సగమనము ఎలా నవ విలసనం, ఓ ఓ ఓ ఓ విభావరి, ధరణీతల చంద్రశిలా తరళ మంటపమున నిలిచి, ధరణీతల చంద్రశిలా తరళ మంటపమున నిలిచి, యుగములుగా పరిభ్రమితు అగమ్యుడౌ యవని వలచి, యుగములుగా పరిభ్రమితు అగమ్యుడౌ యవని వలచి, ఓ ఓ ఓ ఓ విభావరి, ఓ విభావరి, నీహార హీర నీలాంబరధారిణి మనోహరిణి.